ఆహ్, మొన్న రీసెంట్‌లీ అదే సెల్ఫ్ ఎలిమినేట్ అయ్యారు కదా! రాము రాథోడ్ గారు.
అవునవును.
ఆహ్, తనంతనకు తనే తీసుకున్నాడా అలా డెసిషన్? లేదంటే బిగ్ బాస్ ఏమైనా ఇలా డబ్బులిచ్చి స్క్రిప్టెడ్ అంటే తీసేయాలని చెప్పేసి అలా?
అలా ఏం లేదు. స్క్రిప్టెడ్ ఏం గాదు. ఎందుకంటే స్క్రిప్టెడ్ అనుకుంటే ఇప్పుడు 'రాము రాథోడ్' ఉండడం కొంచెం బెటర్ వాళ్ళకి. సో, తనకి నిజంగానే చాలా రోజుల నుంచి హోమ్ సిక్ ఉండింది. వెళ్ళిపోవాలనుకున్నాడు. సో, వెళ్ళిపోయాడనమాట. కాకపోతే ఎళ్ళకుండా ఉంటే బావుంటదని నా ఫీలింగ్. ఎందుకంటే ఇంక త్రీ వీక్సే కదా ఉంది. ఇలాంటి టైంలో ఆయన గివ్ అప్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు కదా! సో, ఇలాంటి టైంలో తను కొంచెం స్ట్రాంగ్‌గా ఉండి ఒక వన్ మంత్, టూ మంత్స్ ఉన్నా కూడా బావుండేది.
అంటే ఇది అమ్మ నాన్న అడ్డు పెట్టుకొని ఈ ఈ ఎప్పటికైనా మాకు కప్పు రాదు, ఊరికే వేస్ట్ తనూజాకు వచ్చేట్టుంది అనేసి ఆయనంతకు ఆయన వెళ్ళిపోయినాడని డౌట్.
కప్పు ఎవరికొచ్చినా సరే ఆహ్, గేమ్‌లో అనేది ఉండాలి గదండీ! ఎందుకంటే కప్పు ఇప్పుడు
బయట ఒక సాంగ్ మీద ఆయన కోట్లు సంపాదిస్తుండు కదా,
అలాంటప్పుడు అసలు ఆ 'బిగ్ బాస్' హౌస్‌లో పోడు గదా!
ఏదో ఆశపడిపోయినాడు అందరు హైప్ చేస్తారని, లేదు కాబట్టే వచ్చినాడు.
ఆబ్వియస్‌లీ ఇప్పుడు ఇప్పుడు ఆయన కప్పొచ్చినా రాకపోయినా బయట జనాలు చాలా మందికి తెలుస్తాడు ఇంకా. అట్ the same time ఆయనకి రోజుకి ఇంత రెవెన్యూ అని ఉంటది కదా! అమౌంట్ అది వస్తుంటది కదా!
సాంగులు చేసినా వస్తది కదా, సాంగులు చేసినా ఫేమస్ అయిపోతుండు కదా. రాము బొంబాయికి రాను అనే సాంగ్తో ఎంత ఫేమస్ అయినాడు.
అవునవును. అంటే మీరిప్పుడు 'తనుజ' గారు విన్ అవుతున్నారు కాబట్టి ఎళ్ళిపోయారని చెప్తున్నారా?
ఎట్లా నాకు కప్పు రాదనేసి ఆయన అంతకు ఆయన తెలుసుకొని బయటకు పోయి ఊరికే టైం వేస్ట్ ఎందుకు, బయటకు పోయి ఒక సాంగ్ చేసుకుంటే డబ్బులు వస్తాయి అన్నట్టు బయటకు వెళ్ళిపోయిండని మా డౌట్.
మరి మిగి అంటే మీ ఒపీనియన్‌లో అది కరెక్ట్ అయినచ్చేమో.
మీరేమంటారు?
బట్ నా ఒపీనియన్‌లో అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయనకి సాంగ్ కోసం ఇంకోటి దానికోసం అయితే స్టార్టింగ్ నుంచే రాడు. బట్ ఇక్కడి వరకు వచ్చాడంటే ఏదో సాధిద్దాం అనుకున్నాడు. కాకపోతే మరీ చూసాడు కాబట్టి అక్కడ ఇప్పుడు మనకు ఒక ఎన్విరాన్మెంట్ ఉంటది.
సాధించలేననే కదా పోయింది, సాధిద్దామనే వచ్చిండు ఫస్ట్.
ఆ? హ్మ్.
ఇంకా నాకు కప్పు రాదు వేస్ట్ అనుకొని బయటకు వెళ్ళిపోయినాడు.
అదే చెప్తున్నా. ఇప్పుడు అక్కడ చాలా
ఆయన రావడమే కప్పు కోసం వచ్చాడు.
మీరు అయిపోయినా మాట్లాడతా క్వెషన్. క్వెషన్ చెప్పండి. అయిపోయినా మాట్లాడతా.
మీరు క్వెషన్ అడిగారు గానీ ఆన్సర్ చెప్పనీయట్లేదు.
అంటే ఆ! నేను మాట్లాడేటప్పుడు మీరు మధ్యలో క్వెషన్‌లేస్తే ఇంక నేను ఆన్సర్ చేయడం ఎందుకు?
మీరు ఎందుకు మధ్యలో ఇన్వాల్వ్ అయితున్నారు? ఆయన ఆన్సర్ ఆ అమ్మాయి ఆన్సర్ చేయకముందే మీరు క్వెషన్ ఏస్తున్నారు.
మీరు ఆహ్, మీ క్వెషన్ అయిపోతే ఆన్సర్ చేస్తా. చెప్పండి అయిపోయిందా?
సరే చెప్పు.
సరే. Madam
అయిపోయింది పక్కానా?
పక్కా పక్కా.
పక్కా. మళ్ళీ రాకూడదు మధ్యలో. ఆ! పక్కా.
madam one second. So, మీరు అన్న పరంగానే ఇప్పుడు తను హోమ్ సిక్ పరంగా ఎలిమినేట్ అయ్యాడు అనుకుందాం. ఓకే. సో, తను ప్రీవియస్‌లో ఒక బ్యాక్‌గ్రౌండ్ స్టోరీ చెప్పారు. చిన్నగున్నప్పుడు మాకు తినడానికి గతి లేనప్పుడు ముంబైలో మేము సో అండ్ సో ఇలా వర్క్ చేసాము. మా పేరెంట్స్ మమ్మల్ని త్రీ, ఫోర్ ఇయర్స్ దాకా వదిలేసి వెళ్ళిపోయారు. చిన్న ఏజ్‌లోనే. ఆ చిన్న ఏజ్‌లోనే ఉన్నాడంటే ఇప్పుడు సర్టెన్ ఒక ఏజ్ వచ్చారు. ఇప్పుడు అలా ఉండలేడంటారా? అంత మీకు అంటే మీకు కంపారిజన్ చేసుకుంటే మీకు ఏదా ఆహ్, ఎలా అనిపిస్తుంది అది చెప్పండి?
లేదు బేసిక్‌గా అక్కడ ఆ! యాహ్! యాహ్! మీరు చెప్పింది కరెక్టే. తనేమన్నాడంటే నేను చిన్నతనంలో మిస్ అయిన అమ్మని గాని, నాన్నని గాని నేను మళ్ళీ రీసెంట్‌గా మళ్ళీ నేను వాళ్ళని చేరుకోవడం జరిగింది. సో, వాళ్ళ ప్రేమను పొందుతున్న టైంలో మళ్ళీ 'బిగ్ బాస్' ఆపర్చునిటీ వచ్చింది. సో, ఇలాంటి టైంలో మళ్ళీ ఇక్కడికొచ్చేసి ఇదంతా ఎందుకు చేసుకోవడం అని చెప్పేసి మళ్ళీ వెళ్తున్నాను అంటున్నాడు. కానీ నిజం చెప్పాలంటే ఒక ఫ్యామిలీ హోమ్ సిక్ అని ఒకటే కాదు. తనకేంటంటే ఇప్పుడు కప్పు ఎవరో త తననింది కప్పు తనుజాకొస్తదనో లేకపోతే ఇమ్మాన్యుయల్‌కొస్తదనో ఎళ్ళలేదు. మెయిన్ థింగ్ ఏందంటే అక్కడ ఎన్విరాన్మెంట్ తనకు సెట్ అవ్వలేదు. ఇది నిజమైన విషయం ఏందంటే ఎన్విరాన్మెంట్ సెట్ అవ్వలేదబ్బా తనకి, అర్థమవుతుందా? హౌస్ ఇదంతా అబ్బాయికి నచ్చలేదు. ఎంతమంది తనకొచ్చి మనకి చెప్తున్నా కూడా, హోప్ ఇస్తున్నా కూడా తను ఉండట్లేదంటే తనకి ఎన్విరాన్మెంట్ సెట్ అవ్వలేదు. ఇప్పుడు ఒక పర్సన్ నాకు నచ్చట్లేదురా బాబు, నేను ఉండను రా బాబు అంటే నాగార్జున గారు ఎందుకు ఫోర్స్ చేసి కూర్చోబెడతారని నాకు అర్థం కాదు.
మేడం.
బయట వందలాది మంది వెయిట్ చేస్తున్నారు. సో అలాంటప్పుడు ఎందుకు ఉంచుతారు? సో అంతే.
ఓకే, అయితే రాము రాథోడ్ సాంగ్కి ఆరు వందల యాభై ప్లస్ మిలియన్లు వ్యూస్ వచ్చాయని చెప్పేసి నాగార్జున గారు చెప్పారు. మినిమం ఆరు వందలు కూడా చెప్పారు రీసెంట్గా. అయితే ఆ వ్యూస్ వచ్చాయి కదా అని చూడాలని ఆత్రంతో మళ్ళీ బయటికి వచ్చేసి ఆ దిగులు ఏమైనా పెట్టుకున్నాడంటారా ఆయన పాట మీదనే?
వెరీ ఫన్నీ క్వశ్చన్ అండి ఇది. నాకు నవ్వు వస్తుంది, ఆన్సర్ చేయబుద్ధి కావట్లేదు.
ఫన్నీ క్వశ్చన్ కాదండి, ఎవరికైనా ఆత్రం ఉంటుంది కదా.
ఎందుకంటే ఆల్రెడీ వచ్చేసి ఎప్పుడో అయిపోయింది అది, ఎంత కొట్టాడో మనోడు తెలుసు. కొత్తగా మళ్ళీ ఆ వ్యూవర్షిప్ చూడడానికి బిగ్ బాస్ నుంచో చేస్తారా? జోక్ ఇది.
ఇప్పుడు శివాజీ గారు కూడా అదే క్వశ్చన్ వేశారు. ఆల్రెడీ బిగ్ బాస్ కోసం ఎంతో మంది బయట ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. అలాంటిది దాన్ని ఎలా ఈజీగా గివ్ అప్ చేసేస్తున్నారు అంటే మీరు ఆలోచించలేదా?
యా యా నేను అదే చెప్పా ప్రీవియస్ రివ్యూస్లో కూడా నేను ఒకటే చెప్పాను, ఏంటంటే నువ్వు కష్టపడిపోయినావు, కష్టపడిపోయినావు, ఇష్టపడిపోయినావు, పోయినావు, పోయినా దాకా ఇన్ని వీక్స్ ఉన్నావు అబ్బా. నువ్వు ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ నాకు హోమ్ సిక్ అని ఎవడైనా నమ్ముతారబ్బా. ఇన్ని వీక్స్ ఉన్నాక ఇప్పుడు హోమ్ సిక్ అనేది కరెక్ట్ కాదు. త్రీ వీక్స్ ఉంది, ఇంకా ఇన్ని రోజులు కష్టపడినావు, ఇంకా మూడు వారాలే కదా, ఏమవుతుంది? మూడు నాలుగు వారాలకి ఏమైతే చెప్పండి. ఆ గివ్ అప్ ఇవ్వడం నాకు నచ్చలేదు. కాకపోతే ఇంకో విషయం చెప్తా, ఆయన వెళ్ళిపోవడం కూడా కరెక్టే, ఏం చేయట్లే ఆయన గేమ్. మీకు మీకు ఏమైనా అనిపించిందా? పోనీ సపోర్ట్ చేసుకుంటూ కూర్చున్నాడు తప్ప ఎక్కడైనా గేమ్ ఆడుతున్నాడా? ఇప్పుడు అవతల వాళ్ళకి సపోర్ట్ చేయాల్సిన విషయంలో వచ్చే టాస్క్లు మాత్రం ముందు దూసుకొని వెళ్ళిపోయి కూర్చుంటున్నాడు. తన పనికి తను తను ఆడడానికి ఎప్పుడైనా గెలవడానికి ఎప్పుడైనా కూర్చున్నాడా? లేదు, ఎక్కడ జరగలేదు. సో వెళ్ళిపోవడం కరెక్ట్ ఆయన, అంతే.
మళ్ళీ రీఎంట్రీ అని ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నా.
ఇంకా రీ ఎంట్రీలు ఇస్తే బిగ్ బాస్ ఎత్తుకోవాల్సిందే. వైల్డ్ కార్డ్ ఎంట్రీలు వచ్చినాయి, వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు, అవదండి, ఇంకా అవ్వదు. ఇంకా నో రీ ఎంట్రీలు ఏముండవండి.
అయితే రాము ప్లేస్ లో పల్లవి ప్రశాంత్ని తీసుకురావాలని చెప్పేసి చెప్తున్నారంట, బయట టాక్ వచ్చింది, మీరేమంటారు?
ఇంకా పల్లవి ప్రశాంత్ వస్తే తనుజకి వెళ్ళిపోద్ది, తనుజకి వెళ్ళిపోద్ది.
అంటే ఒకటే హౌస్ లో ఇద్దరు ఏడవద్దనా? ఒకటే హౌస్ లో ఇద్దరు ఏడ్చే వాళ్ళు ఉంటుందనా?
ఇద్దరు ఏడవద్దని కాదు, ఇప్పుడు సీరియల్ యాక్టర్ కంటే ఎక్కువ గొప్ప ఎవడు అంటే రైతన్న అంటారు, మళ్ళీ రైతన్న పోద్ది అంతే. రెండోసారి ఇమ్మెన్ గారు కెప్టెన్ అయినట్టు మన రైతన్న పోద్ది మళ్ళీ కప్పు కూడా రెండోసారి.
అంటే కప్పు మళ్ళీ వచ్చి ఏమైనా వచ్చి ఏమంటారు, పల్లవి ప్రశాంత్ మళ్ళీ కప్పు తీసుకుపోతారంటారు
ఆబ్వియస్లీ మన జనాలకి ఏం కావాలి? సింపతి కావాలి, సెంటిమెంట్ కావాలి. సో అలా ఎవరు ఉంటారు? ఆబ్వియస్లీ పల్లవి ప్రశాంత్ అన్నే ఉంటారు.
ఆయన.
సో వెళ్ళిపోతారు అంతే కదా. వారు వన్ సైడ్ అయిపోయింది లాస్ట్ టైం కూడా, తెలిసిందే కదా. ఆయన ఆయన కప్పు కొట్టి బయటకు వస్తే ఇక్కడ పల్లి వెలుగు బస్సులు ఏం చేసాయని నాకు అర్థం కాదు. రాడ్లు తీసుకొని కొట్టేశారు అద్దాలని. నేను చూస్తూనే ఉన్నా, ఆయన కోసం మేము అందరం నిలబడి ఉంటే అక్కడ బస్సులో పోయి వాళ్ళు ఫ్యాన్స్ కొట్టేశారు. వాళ్ళు ఫ్యాన్స్ పాపం యాంటీ ఫ్యాన్స్ నాకు తెలియదు కానీ బస్సును కొట్టవేంటి చిరాగ్గా చీప్గా? అదేం చేసింది బస్సు ఏమైనా చేసిందా? ఆయన ఏమైనా అడ్డు అడ్డుగా నిలబడింది ఆయనకి? లేదు కదా. అంత పిచ్చిగా ఉన్నారబ్బా. ఇప్పుడు వచ్చినా కూడా మళ్ళీ ఆయన విన్ను. తనుజక్క కూడా పాపం సైడ్ అయిపోద్ది, తనుజ ఫ్యాన్స్ అయితే ఏడుస్తారేమో ఇంకా అట్లా అవుతుంది.
అయితే ఓకే మేడం, అయితే లాస్ట్ టైం అమర్దీప్ కూడా ఇలా లాస్ట్ వరకు వచ్చి కెప్టెన్ అవ్వకుండా అయ్యాడు. సెవెంత్ సీజన్లో కెప్టెన్ అమర్దీప్ కూడా అలానే అయ్యాడు. మరి ఒకవేళ తనుజ కూడా ఇలానే ఫైనల్కి వచ్చే అవకాశం ఉందా కెప్టెన్ అవ్వకుండానే?
ఆమె ఫైనల్కి అయితే వస్తుంది కంపల్సరీ, ఓకేనా. కప్పు మాత్రం గెలుస్తుందా లేదా అయితే నేను కన్ఫర్మ్ చేయను, ఎందుకంటే ఆమె కంటే బెస్ట్ ఆడేవాళ్ళు ఇమ్మాన్ ఉన్నారు, సుమన్ శెట్టి గారు ఉన్నారు, డిమోన్ పవన్ ఉన్నాడు, అర్థమవుతుందా? కళ్యాణ్ గారు కూడా ఉన్నారు, సారీ. ఇంతమంది ఉండగా why Tanuja I don't know. Okay, so అక్క కప్పు కొట్టిద్దని నేనైతే ఏమీ అనుకోవట్లేదు. మీరు అనుకుంటే నేనే చేయలేను. తిట్టుకోండి, కామెంట్లు పెట్టుకోండి, I don't care, that's it.
Thank you.
ఎండాకాలం కదా.